వీరు సి ప్రవీణ్ గారు వికారాబాద్ నుంచి వచ్చారు త్రీ మంత్స్ బ్యాక్. వికారాబాద్లో అందరికీ వీరికి పరిచయమే. వీరిది పెద్ద డైరీ ఫామ్. అయితే మూడు నెలల క్రితం వచ్చినప్పుడు మన అదృష్టరత్నం తీసుకున్నాక తర్వాత డైరీ ఫామ్ చాలా మంచి అభివృద్ధి చెందడం, మంచిగా ఉండటం వల్ల సంతోషపడి ఇప్పుడు వేరే పెద్ద పనులు చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అలాగే రియల్ ఎస్టేట్లో కూడా ఎంటర్ అవడానికి సిద్ధంగా ఉండి దానికోసం మాట్లాడడానికి వచ్చారు. ఆయన సంతోషంగా అన్ని రకాలుగా మంచి జరిగింది కాబట్టి అని చెప్పి ఇప్పుడు సన్మానం చేసి స్వీట్లు ఇచ్చి ఆయన మంచి మాటలు చెప్పించుకుని వెళ్తున్నారు. అన్ని రకాలుగా వారిని అడిగి ఏం జరిగింది అట్లా అడుగుతారు. అయ్యా, మీ పూర్తి పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని రోజుల క్రితం?
ప్రవీణ్, వికారాబాద్ నుంచి. త్రీ మంత్స్ క్రితం వచ్చి చాలా బాగుంది.
త్రీ మంత్స్ క్రితం.
మళ్ళీ వచ్చిన సన్మానం చేద్దామని వచ్చింది.
గట్టిగా చెప్పండి, చాలా బాగుందనే విషయం.
చాలా బాగుంది, సన్మానం చేద్దామని వచ్చింది సార్.
ఇప్పుడు చిర మా శిష్యుడు చిరంజీవి గారు ఏం చెప్పాడు అందరికీ? మంచి మాట మైక్లో చెప్పండి, చెడ్డ మాట చెవిలో చెప్పండి అన్నాడు.
చెడ్డ
మంచి మాట కదా, చాలా చాలా బాగుందా?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అందరూ వస్తే చెప్పటి కూడా చాలా అందరూ బాగుంటారు.
ఇక నుంచి మీరు ఏది అనుకుంటే అది అయిపోతుంది. పెద్ద పెద్ద పనులు.